శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ గురువారంతో ప్రారంభమై ఇరవైవ తేదీ శనివారంతో అంతమయ్యేటువంటి రెండవ పది రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా మూడు పాయింట్లు తెలియజేయబోతున్నా. పండగ వాతావరణం సమీపిస్తున్నది. పదిహేనవ తేదీ సంక్రాంతి పండుగ, మకర సంక్రాంతి పుణ్యపురుషుడు వచ్చేస్తున్నాడు. సంక్రాంతి పుణ్యకాలం అంటే మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది పదిహేనవ తేదీ. మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంత సూర్యోదయం నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యుడు అస్తమించే వరకు ఉంటుంది. అంటే from sunrise to sunset ఉంటుంది. ఇక ఫలితాలకు వెళ్దాం. పదకొండవ తేదీ ఉదయం దగ్గర నుంచి పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పండగ వాతావరణం సమీపిస్తున్నప్పటికీ ఏదో కొంచెం మనసులో వెలితి. దేని గురించి వెలితి? ఉద్యోగమా ఏమిటో, వ్యాపారమా ఏమిటో. ఎప్పుడు చేసే వ్యాపారమే కానీ ఏదో బాధ, ఎప్పుడు చేసే ఉద్యోగమే కానీ బాధ, ఎప్పుడు చేసేటువంటి వృత్తే బాధ. అక్కడ నష్టాలు ఉన్నాయా? ఏం ఉండవు, కానీ మనసంతా అల్లకల్లోలంగా ఉంటుంది. ఏమిటో వృత్తిలోనూ, వ్యాపారంలోనూ, ఉద్యోగంలోనూ, ఆరోగ్యంలోనూ, సొంత ఇంట్లోనూ, అద్దె ఇంట్లోనూ, వాహనంలోనూ, తల్లి విషయంలోనూ ఒక్కోసారి ఎదుటి వారితో ముభావంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. దీంతోపాటు సంతానం యొక్క అంశాలు, వారికి ఏం చేయలేకపోయినా బాధ, ఎంతో చేస్తుంటారు కానీ బాధ అది వెంటాడుతుంటుంది. ఏదో మనసులో ఏదో పెట్టుకుంటారు, పైకి ఒకటి మాట్లాడుతుంటారు. ఏమండి అలా ఉన్నారని అడిగితే నేను బాగానే ఉన్నానండి అంటారు, కానీ లోపల కడుపు తరక్కపోయేంత బాధ ఉంటుంది. మింగలేక కక్కలేక ఉంటారు. ఎవరికైనా చెప్దాము, ఆ బాధను వెళ్ళగక్కుదామంటే వినేవాళ్ళు కూడా ఉండరు. ఏమిటబ్బా ఇంత కర్మ ఇట్లా పట్టింది అనుకుంటారు. సహజంగా ఎవరికైనా తమ బాధని చెప్పుకుంటే, కొంత కొంత చెప్పుకుంటే వారు ఆర్చేది కాదు, తీర్చేది కాదు. కానీ ఆ బాధ వారు చెప్పిందంతా అలాగా అండి, అవునా అండి, అట్లా ఉందా అంటే అమ్మాయ ఒక్కరైనా సరే మన బాధ ఆలకించారు, ఆ ఒక్కరే భగవంతుడేమో అనేటువంటి ఆలోచనతో కొంత స్థిమితపడతారు. ఇక్కడ ఆర్చేవారు ఉండరు, తీర్చేవారు ఉండరు, ఆలకించేవారు కూడా ఉండరు. That is పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజులు కూడా కొంత ఆలోచనలకు బ్రేక్స్ పడుతుంటాయి.
కనుక అలా అలాంటి ఆలోచనలు బ్రేక్ పడకుండా ఉండాలంటే కొంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్త ఉండాలి. ఒకసారి బీపీ ఉన్నవారికి రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం ఉంటూ చేయాలి. ఇది ఎప్పటిదాకా పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు సంతాన విషయాల మీద ఎంతో శ్రద్ధ చూపిస్తుంటారు. వారు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఉద్యోగం చేసేవారు కావచ్చు, వివాహమైన వారు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు. కానీ ఆ మమకారము, ఆ బంధం ఉందే, అది ఏదో కొంత కడుపు కోతకు దారితీస్తున్నట్టు కనిపిస్తుంటుంది. ఎవరికి చెప్పుకోని బాధ, కనీసం బిడ్డలకు కూడా చెప్పుకోని బాధలు కూడా ఒక్కోసారి ఉంటుంటాయి. ఇది ఎందువల్లంటే డ్యూ టు ప్లానెటరీ పొజిషన్స్. అలాంటి ప్లానెటరీ పొజిషన్స్ కారణంగా మనసులో పెట్టుకుని మల్లగుల్లాలు పడుతుంటారు. కనుక ఆ దైవాన్ని ప్రార్థించడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్, పదమూడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలతో ప్రారంభమై పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల వరకు ఉన్నటువంటి సమయమా, అబ్బో హై ఫై మహా జోష్గా ఉంటుంది. పండగ వాతావరణం అంతా మీలోనే ఉందా అనిపిస్తుంటుంది. పదిహేనవ తేదీ పండగ, సంక్రాంతి పండుగ, పద్నాలుగవ తేదీ భోగి పండుగ. కనుక పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఫోర్ డేస్ ఫోర్ డేస్ నాలుగు into twenty five hundred percent లబ్ధి మందే అని ఘంటాపదంగా చెప్పే విధంగా మీకు కొంత విశ్వాసం పెళ్ళిపోతుంది. మొదటి మూడు రోజుల్లోన విశ్వాసం ఎటుపోయిందో, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖులో విశ్వాసం లేదు, ధైర్యం లేదు, సాహసం లేదు, నిస్సత్వ, కనుక నిస్తేజం. అలాంటిది పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడులో ఒక్కసారి ఊపందుకుంటాయి. అలాంటి సమయంలో మీ నుంచి ముఖ్య సమాచారాన్ని తీసుకుని ఆనందించి తమ పబ్బం గడుపుకుందామని కొంతమంది రెడీగా ఉంటారు. అలాంటి అలాంటి రెడీగా ఉండేవారికి లొంగటానికి ప్రయత్నం చేయకండి, లొంగవద్దు. మీ నుంచి ఏదో ఆశిస్తారు, లబ్ధి పొందాలనుకుంటారు, కానీ మీరు చెప్పకపోతే వారు చేసేంత ఏముండదు. కానీ మీరా ఉండలేరు, ఏదో ప్రకారంగా అయ్యో పాపమే అంటారు. కనుక పాపం అన్నా లాభం, కొంత బెట్టుగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇక జూద సంబంధమైన వ్యాపారాలకు, వ్యవహారాలకు చాలా దూరంగా ఉండాలి. పండగ వాతావరణం అంతా చాలా గొప్పగా చేసుకుందాం అనుకుంటారు. సరే, కొంత కొంత గొప్పగా చేసుకోవడానికి ప్రయత్నం ఉంటే జరుగుతుంది. అందులో పదిహేడవ తేదీ ఆ రోజునే రేవతి నక్షత్రం, మీ రాశికి అధిపతి బుధుడు. ఆ రోజు వారం బుధవారం, ఆ రోజు నక్షత్రం రేవతి, బుధుని యొక్క వారం, బుధుని యొక్క నక్షత్రము. కనుక వీలైనంత వరకు వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వాములు, వివాహం కానటువంటి వారు ఇక ప్రేమికులు, ఇలాంటి వారందరికీ పసందుగా ఉంటుంది. ఒక్కోసారి అనారోగ్యం ఏదైనా ఉన్నటువంటి వారికి కూడా తీపి తీపి వార్తలు డాక్టర్ గారి నుంచి వస్తుంటాయి. శత్రు విజయం పొందుతారు, డెవలప్మెంట్స్ ఉంటాయి. వ్యాపార భాగస్వాములు అయితేనా ఏదో కొత్త ఆనందం ఉంటారు. ప్రేమికులైతేనా మహదానందంగా ఉంటారు. వివాహం కానిటువంటి వారికి, ముఖ్యంగా అవివాహితులకి కొంచెం తీపి తీపి వార్తలు తేలిగ్గా పిల్ల తెమ్మెరలాగా అలా వస్తుంటాయి. సో యథావార్త చెప్పవచ్చేది ఏంటంటే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు four days are highly favourable. Next చివరి పాయింట్, పద్దెనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి ఇరవైవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఇది కొంచెం అలసిపోయినట్టుగా ఉంటుంది, అనీజీగా ఉంటుంది. అది అష్టమచంద్ర దోషంతో ఉంటారు. కొంచెం వరకు మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. కొంచెం దూర ప్రాంతాలకు పోయి వచ్చేవారైతే కొంచెం హడావుడిగా వెళ్దామనేటువంటి ఆలోచనతో వద్దు, నెమ్మదిగా డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ముంచకపోయింది ఏం లేదు, హడావుడిగా వెళ్దాం అనుకోవద్దు, నిదానంగా వెళ్ళండి. సమయం లేట్ అయినా పర్లే, నిద్రమత్తుతో డ్రైవ్ చేయవద్దు. నిద్రమత్తులో ప్రయాణంలో కూడా కొంచెం నిద్రమత్తులో ఉండే ఒక్కోసారి లగేజీ ఒకచోట పెట్టబోయి ఒకచోట పెట్టి, ఒకచోట దిగబోయి ఒకచోట దిగేవారు ఉంటారు. కనుక ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఉండ పాటించడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు కొంచెం అనుకూలం కాదు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నక్షత్రం వైజ్గా లెక్కిస్తే కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి. ఆ సమయాలు ఎప్పుడెప్పుడు అంటే ఉత్తరా నక్షత్ర రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన కన్యారాశి జాతకులకి పదిహేడవ తేదీ వేకుంజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ వేకుంజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అనుకూల సమయం కాదు. ఇక హస్తా నక్షత్రంలో జన్మించిన జాతకులకి పద్దెనిమిదవ తేదీ వేకుంజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల దగ్గర నుంచి పంతొమ్మిదవ తేదీ వేకుంజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు వారికి అనుకూల సమయం కాదు. ఇండైరెక్ట్ చెప్పాలంటే పదిహేడవ తేదీ అర్ధరాత్రి దాటిన దగ్గర నుంచి పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి దాటిన వరకు అని చెప్పాలి. ఇక చిత్రా నక్షత్రం మొదటి రెండు పాదాల్లో జన్మించిన జాతకులకి పన్నెండవ తేదీ సారీ పంతొమ్మిదవ తేదీ వేకుంజామున అంటే పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాల దగ్గర నుంచి ఇరవైవ తేదీ అర్ధరాత్రి వరకు కొంచెం అనుకూల కాని అనుకూలం కాని సమయం. సరే, ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పేటువంటి వ్యతిరేక సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వారైనా సరే మరొక రెండు రెండు సమయాలు ఉన్నాయి. అవి వ్యతిరేక సమయాలు. రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకోవచ్చు, ముఖ్య కార్యక్రమం మాత్రం శ్రీకారం చుట్టకూడదు. అన్ఫేవరబుల్ టైమింగ్స్ ఉంటాయి. అవి కూడా ఇప్పుడు చెప్పినవి అన్ఫేవరబుల్ టైమింగ్సే. ఆ రెండు సమయాలు ఎప్పుడెప్పుడు అంటే పద్నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ వేకుంజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. రెండవది పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు అనుకూలమైనటువంటి సమయం కాదు, వ్యతిరేక సమయము. ముఖ్య కార్యక్రమాలకు శ్రీకారాలు చుట్టవద్దు, రొటీన్ కార్యక్రమం చేసుకోండి. సరే, ఇది పరిస్థితి. ఇకపోతే ఇందాక పదిహేడవ తేదీ అన్నాను, రేవతి నక్షత్రం బుధవారం అన్నా కదా. రేవతి నక్షత్రం బుధవారం మధ్యాహ్నం రాహుకాలం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాలు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో సరే పండగ వాతావరణంలో పిండి తీపి పదార్థాలు ఏవో రకరకాల పదార్థాలు తినేస్తారు. అయితే ఇక్కడ పదిహేడవ తేదీ మధ్యాహ్నం ట్వెల్వ్ టు వన్ థర్టీ ఆ మధ్యాహ్నంలో పుల్లగా ఉండే పదార్థం ఏదన్నా కొంచెం చింతపండు సరే కొంచెం నాలుకతో స్పర్శించడానికి ప్రయత్నం చేయండి. లేదా నిమ్మకాయ పుల్లగా కమల ఏదైనా సరే కొంచెం తినటానికి కొద్దిగా కొద్దిగా వెరీ లిటిల్ బిట్, అంతకంటే ఎక్కువ వద్దు, తినటానికి ప్రయత్నం చేయండి. ఇక ఫైనల్గా మనకు విషయంతో ముగిస్తాను. అదేమిటంటే రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది యూట్యూబ్లో అందరు పెట్టేస్తారు, కానీ Pranati Television ఇంతవరకు పెట్టలేదు. నేను కొంచెం ఆగాను, వీడియోలు చేశాను, మధ్యలో హోమ కార్యక్రమంలో బిజీగా ఉండటంతో ఆపాను. కనుక దానికి ఒక మంచి చక్కటి పరిహారం కూడా పాటించాల్సి ఉంది. భక్తి టీవీలో అయితే ఒకటవ తేదీ ఉదయం జనవరి ఒకటి నుంచి మే ముప్పై ఏడు దాకా పాటించని చెప్పాను. కానీ వాస్తవంగా పాటించవలసింది ఉత్తరాయణ పుణ్యకాలం దగ్గర నుంచి. సో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యే సమయానికల్లా ఆ వీడియోలు వచ్చేస్తాయి. చక్కగా ఆ వీడియో చూడటానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.